ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీకందరికీ నా శుభాభివందనములు తెలియజేస్తున్నాను. september మాసం అంతట్లో దేవుని కాపుదల కొరకు ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ఉన్నత లోకమందు మహామహుడగు మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, జీవముగల దేవా, మీ పరిశుద్ధమైన ఘనమైన నామమునకు మీ కుమారుడును మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమున హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు తెలియజేస్తున్నాం తండ్రి. మీ అపారమైన ప్రేమను బట్టి, ఉన్నతమైన కృపను బట్టి మమ్మల్ని అందరినీ సజీవులుగా నిలిపి మాకు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నాయన ఆగస్టు మాసం అంతట్లో మీ కృపలో మీ భద్రతలో మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. september మాసంలో నూతన దినాన్న మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఆయన ఈ మాసం అంతట్లో నాయన మీ కాపుదలను మీ భద్రతను ప్రతి బిడ్డ కుటుంబం పైన అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నాం తండ్రి. గత మాసంలో మీకు ఆయాసకరంగా, మీకు విరోధంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నాం. మిమ్మల్ని ఎంతో దుఃఖపరిచిన వారంగా ఉన్నాం. అయినప్పటికీ నాయన మీ మహావాత్సల్యతను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి వందనాలు. మీరు మమ్మల్ని మర్చిపోతే నాయన మేమేమైపోదుమో నాయన, కానీ కునుకక నిద్రపోక కంటికి రెప్ప వలె కాచి కాపాడి మమ్మల్ని సజీవులుగా నిలిపినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ చిత్తమైతే ఈ మాసమంతట్లో నాయన మీ కనికరము మీ దయ మా కుటుంబాలపైన మెండుగా కురిపించమని వేడుకుంటున్నాం తండ్రి. మేము చేసే సమస్త కార్యక్రమాల్లో మీరే తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రాధేయపడుతున్నాం నాయన. రాకపోకలంతట్లోనూ మేము తలపెట్టిన ప్రతి పనిలోనూ మీరే సహాయం అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు తండ్రి. నాయన ఈ మాసంలో అయినను మీరు మెచ్చే విధంగా, మీరు సంతోషపడే విధంగా మా బ్రతుకులుండుటకు మీ సహాయంను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డను, వారిని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, ప్రతి కుటుంబంలో నాయన మీకు మొదటి స్థానం ఇచ్చి నాయన పరిశుద్ధత కలిగి పవిత్రత కలిగి మేమందరము జీవించుటకు మీ కృపను ప్రసాదించమని ప్రాధేయపడుతున్నాం నాయన. క్రీస్తు వారి రాకడ అతి సమీపంగా ఉంటుండగా నాయన ఆయనను ఎదుర్కొనే గుంపులో మా అందరి కుటుంబాలు ఉండుటకు మీరే సహాయం అనుగ్రహించమని కోరుకుంటూ, మీరు చేసిన మేలులకు ఉపకారములకు హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు అర్పించుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన ఆది సంభూతుడగు యేసుక్రీస్తు వారి సర్వశక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేర వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. Thank you.